కాంగ్రెస్ ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కేశవపట్నం మండలం కొత్తగట్టు నుండి కేశవపట్నం, తాడికల్, గట్టు దుద్దనపల్లి, చెంజర్ల, మానకొండూరు, మన్నంపల్లి, ఇందిరానగర్, రామకృష్ణ కాలనీ, తిమ్మాపూర్, ఎల్ఎండి కాలనీ, అలుగునూరు చౌరస్తా వరకు బీజేపీ మానకొండూరు నియోజకవర్గ స్థాయి బైక్ ర్యాలీని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు గుర్రాల వెంకటరెడ్డి, జిల్లా అధికార ప్రతినిధులు అలివేలు సమ్మిరెడ్డి, బొంతల కళ్యాణ్ చంద్ర, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు దండు కొమరయ్య, కిసాన్ మోర్చా మాజీ జిల్లా అధ్యక్షుడు ఏలేటి చంద్రారెడ్డి, మానకొండూరు మండల అధ్యక్షులు రాపాక ప్రవీణ్, కేశపట్నం మండల అధ్యక్షులు ఏనుగు అనిల్, గన్నేరువరం మండల అధ్యక్షులు నగునూరి శంకర్, బెజ్జంకి మండలం అధ్యక్షులు కొలిపాక రాజు కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
మోసపూరితంతో గత సంవత్సరం క్రితం ఏదైతే డిసెంబర్ ఏడో తారీఖు నాడు గద్దెనెక్కిందో ఎన్నో మోసాలు, అంటే ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాలు అనేది నిన్న మా పెద్దలు ఛార్జ్షీట్ విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది కాన్స్టిట్యూన్సీలలో ఈ ఏదైతే ఆరు గ్యారంటీలు కావచ్చు, ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా ప్రతి ఒక్కటి అమలు చేయాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ రేవంత్ రెడ్డిని కానీ నిలదీస్తున్నాం. ఎందుకంటే రానున్న రోజుల్లో ఏదైతే సోనియా గాంధీ పుట్టినరోజాన్ని తొమ్మిదో తారీఖు అని చెప్పి అప్పటి నుండి ఇప్పటి వరకు రైతులను మోసం చేసుకుంటూ వచ్చింది. ఏదైతే ఆనాడు వచ్చిన తర్వాత ఎప్పుడైతే రైతు బంధు అనేది ఐదు వేల రూపాయలు వేసి వర్షాకాలం ఏడు వేల ఐదు వందలు వేయలేదు, ఇప్పుడు కూడా ఏడు వేల ఐదు వందలు వేయకుండా నిన్న ప్రకటన చేసారు, సంక్రాంతి తర్వాత నేను రైతు భరోసా ఇస్తానని. ఏదైతే రుణమాఫీ విషయంలో కూడా రెండు లక్షల పైన ఉన్న చాలామంది లక్షల మందికి రుణమాఫీ కాలే. ఏదైతే పింఛన్ కొరకు రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేలు చేస్తా అంటే ప్రతి ఒక్క పింఛన్దారు కాంగ్రెస్కు ఓటేసి గద్దెనెక్కిచ్చారు. వారిని విస్మరించారు. ప్రతి ఒక్కరిని, మహిళలను కావచ్చు, ఉద్యోగస్తులను కావచ్చు, ప్రతి ఒక్కరిని తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరిని మోసం చేసి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి, ఒకవేళ నువ్వు కనుక ఈ ఆరు గ్యారెంటీలు కావచ్చు, అరవై ఆరు మోసాలు కావచ్చు, ఏదైతే అమలు చేయకపోతే నువ్వు తక్షణమే కేసీఆర్ దిగినట్టుగా నువ్వు కూడా దిగిపోతావని మేము కరాఖండిగా చెప్పడం జరుగుతుంది.